మేరోల్లా సేతుల కత్తెర మూల కొయ్యి సిలుమెక్కిపోయినయి, కుట్టుడు రెట్టల బనీన్లు పోయినయి, సోడెలాగులు జాడకెలేవు. రెడీమేడ్ ఫ్యాషన్ దుస్తులొచ్చెనంట నా పల్లె పొలిమెరకు, ఆ కుట్టు మిషన్లా సప్పుడాగినాదా నా పల్లెల్లోనా అని ఓ ప్రముఖ కవి రాసినట్టుగా అచ్చంగా వీరి బతుకులు కుట్టు మిషన్ చక్రంలో నలిగిపోతున్నాయి. ఇదే మేర వృత్తిని నమ్ముకొని బతుకుతున్న కులం యొక్క స్థితిగతులను మరియు వారి సమస్యలను ప్రతిబింబించే కార్యక్రమం ఇవాల్టి మన కుల వృత్తి కష్టాలు. ఇదే మేరకులంలో పుట్టినటువంటి ఒక మహిళ ఎన్నో దశాబ్దాల నుంచి ఇదే వృత్తి చేస్తూ జీవనాధారంగా బతుకుతున్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ పేరు?
నా పేరు విజయ.
విజయ. మీరు అంటే ఎప్పటి నుంచి కుడుతున్నావు అమ్మ నువ్వు? ఎన్నేళ్ళ నుంచి నువ్వు కుడుతున్నావు?
నేను 9 ఏళ్ళ పిల్ల అప్పటి నుంచి కుడుతున్నా.
అంటే ఇప్పుడు ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
ఇప్పుడు 72 ఏండ్లున్నా.
72 ఏళ్ళు అంటే 60 ఏళ్ళ నుంచి నువ్వు కుడుతున్నావు నువ్వు.
60 ఏళ్ళ నుంచి కుడుతున్నా.
అప్పుడు ఎట్లుండే అమ్మా అంటే అప్పుడు ఆ కాలంలో?
ఆ కాలంలో ఎట్లుండే, ఆ కాలంలో ఏకానికొక రైకే, చెయ్యానికొక బనీను, వారానికొక ఆపారము, రూపాయికొక కమీజు. అప్పుడు ఆ కాలం నాడు చేసినాడు అప్పుడు బరకతన్ను ఉన్నది. కానీ మాత్రము ఇప్పుడు ఎన్నింత మస్తు రేట్లు పెరిగినాయి. పాలిస్టర్ వచ్చేదాకా జర కష్టం ఉండే మేరలకు. పాలిస్టర్ వచ్చిందంటే మంచిగానే అయింది, మంచిగానే అయింది. కానీ మాత్రము మంచిగా బాగుపడ్డారు కొందరు. బాగుపడ్డాక కూడా ఇప్పుడు ఏందంటే మొత్తం రెడీమేడ్ తేలుడుకు మొత్తము పడిపోయింది, మొత్తం పడిపోయింది. మేరోళ్ళది పని అన్నది పడిపోయింది.
అంటే రెడీమేడ్ ఎన్నేళ్ళు అవుతుందమ్మా వచ్చి? అంటే అంతకుముందు లేకు
రెడీమేడ్ వచ్చి అంటున్నావా? రెడీమేడ్ వచ్చి అంటే తగ్గ తగ్గ 30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు అవుతుంది.
అంతకుముందు 30 ఏళ్ళు నువ్వు చూసినావు, రెడీమేడ్ లేని కాలం చూసినావు నువ్వు.
రెడీమేడ్ లేని కాలం చూసిన నేను. కానీ అప్పుడు చేసిందే బరకతున్నది. ఇప్పుడు రెడీమేడ్ తేలిందంటే పిల్లలు బతికేది కష్టం ఉన్నది.
అంటే ఇప్పుడు రెడీమేడ్ లేనప్పుడు నువ్వేమేమి కుడుతుంటారు అప్పుడు మీరు?
నేను రైకే, మా ఆయన కూడా బొంబాయిలో చిన్నప్పటి నుంచి ఉన్నాడు. ఆయన కూడా మస్తు. మేము బీపేట్లో మాదే ఫస్ట్, మేరుల షాప్ అంటే.
షాప్ అంటే.
కానీ మాత్రము ఇప్పుడు ఆయన పడిపోయిండంటే మా పనే దుకాణమే మొత్తం డౌన్ అయిపోయింది. మా పిల్లలు కూడా బతికేందుకు కష్టం ఉన్నది.
అంటే ఇప్పుడు మీ పిల్లలు కూడా ఇదే వృత్తి చేస్తారమ్మా? మీ కులం
మా పిల్లలు ఇదే వృత్తి చేస్తారు. మా పిల్లలకు చదువు నేర్పుదామంటే అప్పుడు వాళ్ళకి తెలివి లేదు, చదువు నేర్చుకోలేదు. ఇప్పుడు ఈ పని మీద నన్ను బతుకుదామంటే వాళ్ళకు బతుకుదేరు లేదు.
మీ
అయినోళ్ళు కానోళ్ళు నేర్చుడయింది. మరి ఏంటంటే ఇది రెడీమేడ్ తేలింది.
రెడీమేడ్ వచ్చింది కదమ్మా.
కానీ మా పిల్లల బతుకులు మాత్రం బాగా చాలా అంటే చాలా ఇదైపోయింది. ఇక వాళ్ళ బతుకులు చూస్తుంటే నేను అప్పుడు ఏకన కూరైకే కుట్టినాడన్న నేను మంచిగా బతికినా కానీ మాత్రము ఇప్పుడు వాళ్ళు 50 రూపాయలు కాదు 100 రూపాయలు తీసుకుంటుండ్రు జాకెట్కి తీసుకుంటుండ్రు.
ఇప్పుడు పరిస్థితులు లేదు.
కానీ వాళ్ళ బతుకులేరు నేనే చూడగలుగుతలేను. ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతుకుతారు, రేపు పొద్దుగల పిల్లల్ని ఎట్లా జీవించుకుంటారు, వాళ్ళు ఎట్లా బతుకుతారు అని ఇప్పుడు వాళ్ళ బతుకు కోసమే బాధపడుతున్నాను నేను. కానీ ఇంత ప్రభుత్వం అన్నట్టే కానీ మేర కులానికి ఏం కూడా సహకరించలేదు సార్, ఏం కూడా సహకరించలేడు. ఎన్నో కులాలకు, ఎన్నో వృత్తులకు, ఎన్నో ఆదాయాలు, ఎన్నో పింఛన్లు, మంచి మంచి వయసాలు.
మీకు వస్తలేదమ్మా వృద్ధాప్య పింఛన్ వస్తలేదా?
నా వృద్ధాప్య పింఛన్ వస్తే నాకు వస్తుంది, కానీ నా పిల్లలకు ఏమున్నది?
ఆధారం.
వాళ్ళకి ఈ పని నడుస్తలేదు, వాళ్ళకేం భూములు జాగలేవు, అయ్య సంపాదించిన తాతలు సంపాదించిన ఆస్తులు లేవు, ఈ పని నడుస్తలేదు. వాళ్ళు ఎట్లా బతకాలి?
ఈ కులం ఎట్లా పుట్టిందమ్మా నీకు తెలుసా? ఐడియా ఉందా? అంటే ఇప్పుడు 60-70 ఏళ్ళు అవుతుంది కదా.
ఈ కులం ఎట్లా పుట్టుడంటే మా వృత్తి మొత్తం ఇదే, ఇది మేరనే మాది.
అంటే ఆ కాలం నుంచే మీరు బట్టలు కుట్టించుడు.
ఇవాళ రేపు టైలరు మరి అది ఇది ఎన్నో అంటుండ్రు, కానీ మాత్రము ఇది మాది అస్సలు మేర, మాది పేరే మేర. చిప్ప అంటారు అక్కడ పడమర దిక్కు చిప్ప అంటారు, మన దిక్కు మేర అంటారు, మేర అంటారు అంతే.
మీరు అంటారు. మీరు ఇప్పుడు అంటే మీకు వీళ్ళు ఎవరైతే తీసుకొచ్చిస్తారో ఆ బట్టల్ని అంటే వాళ్ళకు సైజులు తీసుకొని కరెక్ట్గా అంటే రెడీమేడ్ ఇప్పుడు మిషన్ల మీద కుడుతున్నారు, కానీ మీరు మాత్రం అప్పటి నుంచైనా మీ
అప్పటి నుంచి నేను అందాజ కమాన్నే కుడతా. ఇప్పటి వరకైనా కూడా మనిషి ఆడ నిలబడితే కూడా నేను కుట్టి తొడిగించేటంతా చూసి కుట్టే ఇప్పటి వరకైనా కుట్టి తొడిగిస్తా.
చూసి కుట్టగలుగుతారు.
కానీ మాత్రం ఎంత చేసినా కూడా అప్పుడు 10 చేసింది ఒకటే ఉన్నది, ఇప్పుడు 1000 చేసింది ఒకటే ఉన్నది. కానీ ఇప్పుడు నేను ఏం చేయగలుగుతలేను. కానీ నా పిల్లల బాధలు చూస్తుంటే మాత్రం మస్తు బాధలు అయిపోతున్నాయి. పిల్లల గురించి ఈ మేర
వృత్తి
వృత్తి గురించి ఎవరన్నా పెద్దలు మరి మంచిగా వాళ్ళకు సహకరించి వాళ్ళకి ఏదన్నా సాయం చేయాలి అని కోరుతున్నాం ఒకటి అంతే.
సాయం చేస్తే మంచిగా.
వాళ్ళు బతకాలి కదా బిడ్డ, ఏంది ఇవాళ రేపు ఒక్కొక్క పెళ్ళి చేయాలంటే లక్షలు కావాలి.
పెరిగిన ధరలకు అనుగుణంగా.
మరి అన్నీ వాళ్ళు బతికేదే కష్టం ఉన్నది. పిల్లల పెళ్ళిళ్ళు ఎట్లా చేయగలుగుతారు, వాళ్ళు ఎట్లా బతకగలుగుతారు? ఇప్పుడు నా కళ్ళ ముందట నేనే ఇంత ఏజ్కి వచ్చినా వాళ్ళని చూస్తుంటే నాకే ఇంత కష్టం అనిపిస్తుంది. వాళ్ళు ఎట్లా కష్టం చేసి బతకగలుగుతారు? నేనే కాదు, నా పిల్లలే కాదు, ఇంకా ఎవరైనా మా కుల వృత్తి గురించి మస్తు సహకరించేటందుకు.
నువ్వేమేమి కుడతావు అమ్మ? నువ్వు ఏమేమి కుట్టచ్చు నీకు?
నేను జాకెట్ కుడతా, లంగా కుడతా, బాడీ కుడతా, బనీన్ కుడతా, విన్నావా, కమీజు ఆ కాలం నాడు నెక్కరు పాయింట్ కాడికెళ్ళి కుట్టినా, అన్ని కుట్టినా నేను నా మొగడు ఉన్న కాలం నాడు. ఇప్పుడు నా మొగడు పోయిండంటేనే, నా మొగడు కింద పడ్డాడంటేనే నా పని వేస్ట్ అయిపోయింది ఇప్పుడు.
నా పేరు అనురాధ సార్.
అనురాధ, మీరు ఇదే పని చేస్తారమ్మా? ఇదే వృత్తా?
ఇదే చేస్తున్నా.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారమ్మా మీరు?
నేను 19 ఇయర్స్ ఉంటుంది.
19 సంవత్సరాలు. చదువుకున్నారా మీరు?
19 నా డిగ్రీ కంప్లీట్.
డిగ్రీ కంప్లీట్ చేసి మరి ఈ వృత్తి చేస్తున్నావమ్మా నువ్వు? అంటే అటువైపు పోలేదా లేకపోతే
జాబులు దొరకక
ఎలాంటి జాబులు దొరకలేదు సార్.
దొరకక ఇబ్బందులు ఉండి
ఇబ్బంది ఉండి. మరి పిల్లలకు అటు ఇటు అనేసరికి ఈ
కాబట్టి ఈ వృత్తిలోకి వచ్చింది. ఇది ఎట్లుంది అంటే పని కష్టంగా ఉండదమ్మా మరి ఇప్పుడు?
మస్తు కష్టం.
నాకేమో చాలా కష్టం. కానీ ఇగ మోకాళ్ళ నొప్పులు కూడా స్టార్ట్ అయినాయి. ఈ 30, 32 ఇయర్స్ కదా!
ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి కదా.
నాకు మోకాళ్ళ నొప్పులు, మరి ఇగ నడుము కూడా నొస్తది అప్పుడప్పుడు. ఈ కంటి చూపు కూడా కొంచెం ఇదైతది.
కంటి చూపు ఖచ్చితంగా, ఎందుకంటే చాలా సునిశ్చితంగా చూడాల్సి వస్తుంది కదా.
కంటి చూపు కంపల్సరీ. మరి సన్నగా ఇప్పుడు మళ్ళీ వెల్వెట్ ఉన్నాయి, నెట్టెడ్ వస్తున్నాయి కదా! ఇంకా చాలా కష్టంగా ఉంటది.
మీ వృత్తిలో అంటే ఏమేమి కుడతారమ్మా మీరు?
నేను బ్లౌజెస్, నెట్ అన్ని డిజైన్ బ్లౌజెస్ అన్నీ కుడతా.
అంటే
మొత్తం ఆల్
మరి అయినా కూడా రెడీమేడ్లో బాగా ఎందుకు పోతారు అట్లా? అంటే జనం రెడీమేడ్లు బాగుంటాయనా లేకపోతే?
ఇగ రెడీమేడ్ అంటే ఇగ పంజాబీ డ్రెసెస్ గవి గవి తీసుకుంటున్నారు.
ఇయ్యాల రేపు ఎవరిని చూస్తారు?
ఇగ సిటీ వాళ్ళనుకుంటే ఇగ గవ్వే జాకెట్లు. వాళ్ళకి సెట్టింగ్ కాదు. ఎక్కడికెళ్ళి మా ఈడ పల్లెటూరు మట్టుకనంటే వాళ్ళకి సెట్టింగ్ కోసమని పర్మనెంట్ గిరాకీలు అనేటివి మాకున్నాయనుకో.
అచ్చా, కరెక్ట్గా నప్పాలని చెప్పేసి మీ దగ్గరకు వస్తారు.
వాటి వల్లనే వస్తాను. కంపల్సరీ మా దగ్గరికి వస్తారు. హ్మ్.
అయినా కూడా మీ వృత్తి కొంచెం ఇబ్బంది సమస్యలు ఉన్నాయి అంతే.
ఇబ్బందే సార్. ఇబ్బందే ఉంది.
ఇంకా అంటే మీరు నేర్పిస్తారా ఎవరికన్నా మరి?
ఆ! నేను కూడా నేర్పించిన.
నేర్పిస్తారా?
ఇగ అత్తమ్మ తర్వాత మేము మా దగ్గర కూడా నేర్చుకున్నారు. నేర్చుకున్నా కూడా పిల్లలతోటి ఇగ ఇబ్బందయితుంది. కొన్ని రోజులు నేర్చుకుంటారు, వస్తారు, రారు. ఇష్టంగా వాళ్ళ ఇష్టం ఉంటది. అట్లా కూడా కొంచెం ఇదే.
మీ ముందు తరాలు చేస్తాయమ్మా మరి? ఇప్పుడు మీరు ఇంత చిన్న వయసులో నేర్చుకొని కష్టపడ్డారు, మరి మీ పిల్లలకి వీళ్ళకి నేర్పిస్తారా లేకపోతే?
మేమే కష్టపడుతున్నాం. మా పిల్లల్ని ఇగ చదివించాలనే అనుకుంటున్నాము.
అనిపిస్తున్నా.
కానీ నా కూతురికి వస్తది. మొత్తం పర్ఫెక్ట్‌గా కుట్టగలుగుతది.
అచ్చా, పని మాత్రం ఖచ్చితంగా వృత్తి మాత్రం నేర్చుకోవాలి.
ఆ! మా పని మేము నేర్చుకోవాలా. మా పని మేము కుట్టుకోగలగాల. వేరే వాళ్ళు కుడితే ఏం తొడయం కదా!
ఏ కుట్టుకునగలిగినా కానీ ఈ పనిలో లాభం లేదు.
కానీ అందుకనే చదివిపించిన మా పాపని.
మేరోళ్ళ గురించి ఏదన్నా చర్యలు తీసుకునాలే.
ఇక్కడ ఇంకొక మేర కార్మికుడు ఉన్నాడు, తను బట్టలు కుడుతున్నాడు, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరయ్యా?
నా పేరు దర్శన్ సార్.
దర్శన్. ఎన్నేళ్ళ నుంచి కుడుతున్నావు నువ్వు బట్టలు?
నేను 55 సంవత్సరాల నుంచి కుడుతున్నా సార్.
మీరు ఎంత వయసు ఉంటారు?
నాను 73 సంవత్సరాలు ఉన్నాను సార్.
అప్పుడు ఎట్లుండే మీ వృత్తి, ఇప్పుడు ఎట్లున్నది?
నా వృత్తి అప్పుడు చాలా ఘోరంగా ఉండే సార్. చాలా ఘోరంగా ఉండే. బతుకు తెరువుకు చాలా కష్టం ఉండే. కూలీలు చాలా కష్టం. కూలీ దువ్వాన చారణ చెయ్యన ఆటన అంత ఆ కాలంలో.
ఆ కాలంలో నువ్వు అప్పటి నుంచి అంటే ఏమేమి కుడుతురు మీరు?
నేను ఒక ఆపారము, ఒక కమీజు, నేరు షర్టు, బనీన్లు
ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా మరి ఇప్పుడు.
ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వస్తున్నాయి. ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వస్తున్నాయి. అప్పుడు ఆ కాలంలో ఏ రెడీమేడ్ లేకుండే, ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వచ్చినాయి.
అంటే రెడీమేడ్ వచ్చినాక మీ తగ్గిందంటారా మీ కుల వృత్తి పడిపోయింది?
చాలా తగ్గిపోయింది. మా కుల వృత్తి చాలా తగ్గిపోయింది. పరిస్థితి చాలా ఘోరంగా అయిపోయింది.
మళ్ళీ ఎట్లా మరి ముందు తరాలు ఎట్లా బతకాలంటే మీ కులంలో పుట్టిన వాళ్ళు కానీ మీ వంశం కానీ మీ
ఇప్పుడు ఏ బతికినా ఏం లాభం లేదు. ఎక్కడన్నా ఇంత గవర్నమెంట్ ఉద్యోగం దొరికితేనే ఈ రోజులలో బతికేటట్టున్నది, లేకపోతే చాలా ఘోరం అయిపోయింది మా బతుకులు.
నువ్వు రోజుకి ఎన్ని కుడుతుంటివి అప్పట్లో?
అప్పట్లో నేను ఒక రెండు కమీజులు, రెండు హాఫ్ షర్ట్లు, ఒక రెండు బనీన్లు ఇట్లా ఉన్న తీరుగా కుట్టుకుంటుంటే అప్పుడు మా నాయన నేర్పించిండు.
ఓళ్ళు నేర్పించారా నీకు మరి? నాయన కుట్టేటోడా?
మా నాయన కుట్టేటోడు.
ఏం పేరు నాయన పేరు?
బాలయ్య, బాలాజీ, తాత కూడా కుడుతుండే.
తాత కుట్టేటోడా? తాత కూడా కుట్టేటోడా? నువ్వు చూస్తుంటే వాళ్ళు కుడుతుంటే
వాళ్ళు కుడుతుంటే నేను చూస్తుంటే ఇక వాళ్ళని చూసి నేర్చుకున్నాను నేను.
వాళ్ళని చూసి నేర్చుకున్నావు. ఇన్నేళ్ళ నుంచి నువ్వు కష్టపడి చేసుకుంటున్నావు. మరి ఎట్లా అంటే అప్పటి నుంచి మరి
చేసుకుంటున్నా. ఇప్పుడు ఉండేతందుకు కూడా ఇప్పటి మట్టుకు స్థలం కూడా లేదు, ఇల్లు కూడా లేదు.
అయ్యో అంత పరిస్థితి అంటే ఎట్లా మరి?
అంత పరిస్థితి ఉన్నది.
అంటే రోజు వచ్చే ఇప్పుడు మీరు కుడితే ఆదాయం వస్తుంది కదా ఎంతో కొంత రోజు.
ఏం ఆదాయం వచ్చినా ఖర్చులకు సరిపోతలేదు.
అచ్చా, ఇప్పుడు ఉండే ఖర్చులకి ఇబ్బందులు అవుతాయి.
ఏం ఉండే ఖర్చులకు ఇబ్బంది అవుతుంది. ఉన్నది చిన్న 3-4 గజాల ఇల్లు అప్పటి, ఆ ఇంట్లోనే సరిపెట్టుకుంటా సరిపెట్టుకుంటా ఇంత మట్టు దాకా వచ్చినాం. పిల్లలు అయిపోయినారు. పిల్లలకు ఒకరికి ఉంటే ఒకరికి జాగా సరిపోతలేదు. అదే జాగాలో నేను వేరే ఇంట్లో కిరాయికున్నా. ఇప్పుడు నేను పిల్లలకు ఒక ఇల్లు ఇచ్చిన,
అంటే కనీసం ఒక ఇల్లు కూడా చేసుకోలేని పరిస్థితులలో ఉన్నావు ఈ వృత్తి.
ఇల్లు కూడా చేసుకుని, ఇల్లు కూడా చేసుకునే పరిస్థితిలో ఇప్పుడు ఉండిపోయింది.
అయ్యో. ఇదే మేర వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న ఇంకొక మేర కార్మికుడితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, నీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
ఏం చేస్తారన్న మీరు?
మేము టైలరింగ్ చేస్తాం.
టైలరింగ్ చేస్తారా? చిన్నప్పటి నుంచి ఇదే చేస్తారు.
చిన్నప్పటి నుంచి చేస్తున్నాం. 30 40 మా కుల వృత్తి.
అంటే ఇది మీ వృత్తి అన్న? మీ కుల వృత్తి? ఓకే. అంటే మీరు అంటే ఎవరైనా నేర్పించారా మీకు? లేకపోతే ఎవరు మీ తండ్రి గిట్ల చేసేటోడా?
నేర్పించారు. మా తండ్రి నేర్పించిండు.
ఆయన కూడా చేసేటాయన?
ఆయన కూడా చేసేటాయన.
ఏం పేరు ఉండే మీ తండ్రి?
మల్లయ్య లేడు, చనిపోయాడు.
ఉన్నాడా? లేడా? ఓకే ఓకే. మీ తాతలకి ఇట్లా అందరు ఇదే పని?
ఇదే పని చేసారు. మా తాత పేరు దుర్గయ్య.
ఏం చేసేటోళ్ళు అంటే ఏమేమి కుడతారు మీరు?
ఇది టైలర్ పని. మేమైతే ఇప్పుడు ప్యాంట్ షర్ట్స్ కుడుతున్నాం ఇక్కడ.
అంతకుముందు అంటే పాత కాలంలో ఎట్లా?
అలా ఆపారాలు, కమీజులు అవి ఇవి కుడుతుర్రు.
హ్మ్.
అప్పుడు ఎట్లా నడిస్తే అట్లా కుడుతుర్రు వాళ్ళు.
హ్మ్. అంటే ఒకవేళ ఆ టైంలో ఉన్న ఒక వర్క్‌ని బట్టి.
వర్కు అప్పుడు చేద్దురు అప్పుడు.
అంతే. అంతే. ట్రెండ్‌ని బట్టి.
చేద్దురు.
హుహుహుహు. ఇప్పుడంటే మీకు ఎట్లుంది మరి రెడీమేడ్ వచ్చిన తర్వాత ఏమన్నా?
ఇప్పుడు రెడీమేడ్ వచ్చిన తర్వాత బాగా డిమ్ము. ఇక గిట్లనే ఎప్పుడన్నా అవసరానికి పండగలు, లగ్గాలు వస్తేనే పని, లేకపోతే ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
వట్టిగానే అన్ సీజన్లో కూకున్నాం.
హ్మ్. అప్పట్లెక్క లేదన్నట్టు. అప్పుడు ఖచ్చితంగా మీరే కుట్టాల్సిందే.
అప్పటి లెక్క లేదు. అప్పుడు మేమే కుట్టాల్సిందే, మేమే చేయాల్సిందే, అన్నీ మేమే చేయాల్సిందే. అట్లా ఆ రకంగా ఉండే.
హుహుహుహు. మీరు వాళ్ళు తెచ్చిచ్చిన బట్టలు అందంగా కుట్టిస్తేనే వాళ్ళు యేసుకొని.
వాళ్ళు వేసుకుంటారు.
హ్మ్. అలాంటిదుండేది అప్పట్లో.
అట్లా
హ్మ్. ఇప్పుడు మాత్రం అంటే ఎట్లుంది?
అంతా రెడీమేడ్.
అంటే వృత్తి ఇప్పుడు ఇబ్బందుందా ఏమన్నా సమస్యలు?
చాలా ఇబ్బంది ఉంది ఇలా.
హ్మ్. ఏం ఇబ్బందులుంటాయి మీకు?
చాలా అంటే ఇప్పుడు బట్టలు పట్టిస్తారు, వాళ్ళ అవసరానికి తీసుకెళ్ళరు, అది కూడా మాకే ఇబ్బంది.
హ్మ్. హ్మ్. అట్లా గూడా ఉంటదా?
అట్లా కూడా ఇబ్బందే.
హ్మ్. హ్మ్.
అట్లా అన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది.
అంటే ఆరోగ్యపరమైన ఏమన్నా ఇబ్బందులుంటాయా?
ఆరోగ్యం అంటే ఇక గిట్లనే. ఇక ఆరోగ్యం ఏంది అంటే చేస్తేనే వెళ్తుంది,
ఆహా! ఇప్పుడు చేయన్నాడు మీరు.
చెయ్యనాడే వెళ్ళదు.
హ్మ్.
అట్లా దానికి మాకు ఏం సపోర్టింగ్ లేదు, గవర్నమెంట్ కూడా ఏం లేదు.
హ్మ్. వేరే ఆదాయం గూడా ఏముండదిక. హ్మ్.
మళ్ళీ గవర్నమెంట్ కూడా మాకు ముందు బీసీ ఉండే, ఇప్పుడు బీసీ డి చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
దాని గురించి మేము హైదరాబాద్లో కూడా కొట్లాడుతున్నాము.
హ్మ్.
మా పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు దాని గురించి.
హుహుహు.
అట్లా అయితే మాకు ఏం లేదు, మాకు బీసీ డి అవసరమా?
హ్మ్. హ్మ్.
మా పిల్లలకు ఇప్పుడు జాబులు రావాలంటే మళ్ళీ డి ఉంటే జాబులు రావు.
అదే రిజర్వేషన్‌లో కొంచెం మాకు ఎక్కువ శాతం కావాలని.
అట్లా అట్లా అది
హుహుహు. అదే. అదే. అంటే మీ వృత్తి అంటే ఇప్పుడు మీరు ఈ వృత్తి టైలరింగ్ చేస్తారు.
మొత్తం కుట్టడమే, టైలరింగే.
అయితే ఇది కాకుండా ఇంకా వేరే ఏముండదు మీకు.
వేరే పని చేయలేము ఇక. ఇది చేసినామంటే దీనికి ఇప్పుడు పొద్దున వస్తామంటే నైట్లో వెళ్ళిపోతాం.
ఆ!
ఇక ఎప్పుడు ఏం చేస్తాం ఇక మనం అట్లా.
హ్మ్. హ్మ్. ఆ! అంటే అంటే ఇది ఇది లేనప్పుడు ఇప్పుడు సీజన్ బట్టే ఉంటది కదా ఇది.
అది ఇక సీజన్ ఎట్లయితే మేమైతే చెయ్యము, ఇక చేసేవాళ్ళు ఎవరైనా చేస్తుండొచ్చు కానీ మేమైతే చెయ్యము.
హ్మ్. హ్మ్. అంటే ఇట్లా కాదు. ఇప్పుడు ఈ వృత్తి ఎట్లుంటదంటే రోజు అయితే బట్టలు కుట్టించుకోరు. అంటే ఎప్పుడో ఒకసారి లేకపోతే పండగలకు, పెళ్ళిళ్ళకి.
రోజు అదే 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 నేను చెప్పాను కదా, అదే లగ్గాలకు ఆదాయం ఉండదు ఇక అట్లా.
హ్మ్. మిగిలినప్పుడు మరి మీకు ఆదాయం ఉండదు గదా మరి. హ్మ్. అది ఆ టైంలో ఎట్లా ఎల్లదీస్తారు మరి ఇబ్బందులను?
అప్పుడు ఇది ఒకటో రెండో డ్రెస్ వస్తే అదే తయారు చేయాలా, పెట్టాలా, ఇవ్వాలా,
ఆ వచ్చే దాంతోనే పరిస్థితి అంతే.
పొట్ట గడపాల, అంతే. ఏ లేదు, ఏది ఆదాయం లేదు మాకు.
లేదంటే పరిస్థితి లేదు. హ్మ్.
ఇక గవర్నమెంట్ నుంచి కూడా ఏం సపోర్టింగ్ లేవు మాకు.
హ్మ్. మరి ఎట్లా ముందు తరం మరి నేర్చుకుంటదా ఇది ఈ వృత్తి? చేస్తారా?
ఇప్పుడైతే తక్కువ చేసిండ్రు చాలామంది.
హ్మ్.
ఇప్పుడు 90% నాకే ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళ ఇద్దరు అబ్బాయిలకు కూడా నేను ఈ పని నేర్పలేదు. ఎందుకంటే ఇప్పుడు నాకే కష్టం ఉన్నది, ఇక వాళ్ళకి ఎందుకు కష్టపెట్టాలా అని చెప్పేసి, ఎందుకు చేయాలా అని చెప్పేసి ఇది చేసిన నేను.
ఎందుకట్లా? హ్మ్. ఆహా! ఈ వృత్తి వాళ్ళకెందుకు ఇబ్బంది? ఇట్లయితే ఇప్పుడు మీ మేర వృత్తి అనేది అంతరించిపోతది. ఎవరు కనిపించరు.
అట్లా ఉండకుండా అయిపోతుంది ఇప్పటికి.
మేరోళ్ళు అనేటోళ్ళే ఉండకుండా పోతారు. అదే పరిస్థితులు అట్లుంటున్నాయి.
అట్లా వస్తాయి.
కుల వృత్తులకి ఇన్ని ఇబ్బందులున్నాయి.
అట్లా అట్లా చేస్తేనే వెళ్తుంది, చేయకపోతే కష్టమే.
హ్మ్.
అట్లా దీనికి ఏం సపోర్టింగ్ లేదు గవర్నమెంట్ నుంచి. అందరికీ ఉంది సపోర్టింగ్.
అంటే మీకేమన్నా ఇస్తే అంటే ఇప్పుడు ఏమన్నా అంటే మిషన్‌లు గాని లేకపోతే.
ఇప్పుడు మాకు మిషన్లు అయినా ఏదైనా చిన్న లోను, షాప్ ఉంది ఇప్పుడు మాకు, షాప్ మీద ఓ 20,000 లోన్ ఇస్తే మేము ఏమైనా చేసుకోగలుగుతాం, నెల కింద కట్టగలుగుతాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అది షాపులు పెట్టుకున్నాము, సామాన్ తీసుకొచ్చుకున్నాము, అట్లా మెటీరియల్ తెచ్చుకొని పెట్టడం.
హుహు. అచ్చా! షాపులు పెట్టుకోవడానికని. హ్మ్. హ్మ్.
అట్లా మెటీరియల్ తెచ్చుకుంటే ఒకటిసారి మాకు కొద్దిగా సేఫ్ ఉంటుంది అన్నట్టు.
హుహుహు.
ఇప్పుడు గిరాకీ వచ్చినాకనే మెటీరియల్ తీసుకొని వస్తాము, అప్పుడు కొద్దిగా రూపాయలు ఎక్కువ పోతాయి అలా. అట్లా ఒక మిషన్ ఇది 8,000 రూపాయలు ఉంటుంది.
అంటే ఈ మిషన్ ఎంతుంటది ఒక్క మిషన్ మీకు? హ్మ్.
సార్ మీ పేరు?
రాజనారాయణ.
ఏం చేస్తారన్న మీరు?
ఇదే టైలర్ పైన చేస్తుంటాను.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు మీరు?
40 సంవత్సరాల పైన అయింది.
పైన చిన్నప్పటి నుంచి. అంటే మీరు ఏ వయసు నుంచి కుడుతున్నారు?
చిన్నగా ఉన్నప్పటి నుంచి.
ఏ వయసు నుంచి కుడుతున్నారు మీరు?
నేను 16 ఏళ్ళ వయసు నుంచి కుడుతున్నాను.
అంత చిన్న వయసు నుంచే నేర్చుకున్నారా?
అంత చిన్న వయసులో నేర్చుకుని అప్పటి నుంచి కుడుతున్నాను.
హుహుహు. ఎన్ని అంటే ఏమేమి కుడతారు మీరు మామూలుగా?
ఆల్రౌండ్ ఇప్పటివరకు అన్నీ కుడతాను. కానీ ప్రస్తుతానికి మాత్రం ఈ లేడీస్ పంజాబ్ డ్రెస్‌లే కుడుతున్నాను.
హ్మ్. హ్మ్. అంటే ఏ ఇబ్బందులుంటాయి మీకంటే ఏమన్నా ఈ ఒకప్పుడు అంటే అప్పుడున్నట్టుగానే ఉందా ఇప్పుడు? లేకపోతే ఎలా ఉంది?
లేదండి. అప్పుడు వర్క్ ఫుల్ ఎంత అంటే అంత చేసుకున్నంత పని దొరికేది.
అచ్చా! చేతి నిండా పనుండేది.
పని ఉండేది.
హ్మ్. ఇప్పుడు ఆ వృత్తి అట్లా లేదు.
ఇప్పుడంతా పని లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రెడీమేడ్ ఎక్కువగా అయిపోయింది కాబట్టి చేతి నిండా పని లేదు.
హ్మ్. హ్మ్. అంటే కొంతమంది రెడీమేడ్ వచ్చినంక గూడా అంటే మంచిగుండాలి, లేకపోతే కరెక్ట్‌గా నప్పాలి, లేదంటే నాకు సెట్ అవ్వాలి, సూట్ అవ్వాలి అని చెప్పి కరెక్ట్‌గా ఖచ్చితంగా టైలర్ దగ్గరికే వస్తారని విన్నా నేను.
రెడీమేడ్ ప్రాబ్లం బాగొచ్చింది. వస్తారు.
హ్మ్.
కానీ మాత్రం చాలా వరకు తగ్గిండ్రన్నట్టు.
తగ్గిందా?
తగ్గిండ్రు. ఇప్పుడు ఎక్కువ అంటే అట్లా వచ్చేటోళ్ళు ఏదో కొంత 10%, 15% వస్తుండ్రు.
తక్కువ పర్సెంటేజ్ ఉంటది.
ఇక అటు 10%, 50% వచ్చిన వాళ్ళతోటి మా పని నడుస్తుంది అనుకోవాలి అంతే.
నేను ఇంకొక మాట గూడా విన్నా టైలర్‌లది. బట్ట జినగాలి గాని నా కుట్టు జినగొద్దు అని అనేటోళ్ళు ఒకప్పుడు. అంటే అది ఉందా అన్న?
ఒక
అంటే అంత మంచిగుంటదా? అంటే మీ కుట్టు అంటే ఎట్లుంటది?
అవును. ఉంటది.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి, ఇప్పుడు కాలంను బట్టి మాత్రం అంత స్ట్రాంగ్‌గా వర్క్ కూడా జరగటం లేదనుకోండి.
అచ్చా! వర్క్ గూడా జరగట్లేదు. హుహుహు.
ఎందుకంటే రెడీమేడ్ రావడం వల్ల అందరూ ఆ రెడీమేడ్ టైప్‌లో కావాలని కోరుకుంటుండ్రు.
ఆహా! ఆ మోడల్‌లో ఆ స్టిచ్ కావాలి.
ఆ మోడల్‌లోనే కావాలని కోరుకుంటుండ్రు.
హ్మ్.
స్టిచ్చింగ్ చేసినా గానీ అది రెడీమేడ్ టైప్‌లోనే ఉండాలి. అది ఎన్ని రోజులు ఆగుతది, ఆగ సంబంధం లేదు.
ఫరకేముంటదన్న? అంటే ఇప్పుడు రెడీమేడ్‌కి మీకు ఏం ఫరక్ అనిపిస్తది మామూలుగా? అంటే తక్కువ రేటుకొస్తదని పోతారా? లేకపోతే కుట్టడంలోనే ఫరకుందా? లేదంటే దాని స్టైల్ అంటే డిజైన్‌లో ఏమన్నా?
వాళ్ళకు రెడీమేడ్‌లో కొంచెం తక్కువ రేటు కనిపిస్తది. ఎందుకంటే రెడీమేడ్‌లో బట్ట క్వాలిటీ తక్కువుండి, స్టిచ్చింగ్ తక్కువ, అది ఒకేసారి లాట్ హిసాబ్‌లో చేపిస్తారు కాబట్టి వాళ్ళకి స్టిచ్చింగ్ తక్కువ ఉంటది.
కాస్ట్ తక్కువ పడతది కాబట్టి. హ్మ్.
దానివల్ల రేట్ తక్కువ రేట్లో అని పోతారు.
హుహు.
కానీ అది ఆగడం కూడా అంతే ఉంటది.
అంతే అవుతది.
అంతే ఉంటదది. అదే మనం మంచి క్వాలిటీ బట్ట తీసుకొచ్చుకొని, మనం మంచి క్వాలిటీ కుట్టించుకుంటే, ఇది ఒక్క డ్రెస్ ఉన్న ఆగిన రోజులు మీరు రెడీమేడ్ 4 డ్రెస్సులు చినిగిపోతాయి.
మంచిగా స్టిచ్చింగ్ చేస్తే. హ్మ్. హుహుహుహు. ఇప్పుడు 40 ఏళ్ల నుంచి చూస్తున్నారు గదా మీరు. 40 ఏళ్ల కింద ఏమేమి కుట్టేటోళ్ళు అప్పట్లో? ఆ కాలంలో?
అప్పట్లో ప్యాంట్లు, షర్ట్లు ఎక్కువ కుట్టేవాళ్ళము.
అచ్చా!
నేను సఫారీలు, కోట్లు కూడా కుట్టాను అప్పట్లో.
హుహు. ఆహా!
ఎక్కువ నేను బొంబాయిలోనే వర్క్ చేశాను.
అచ్చా! బొంబాయిలో చేసారా?
బొంబాయిలో చేశాను.
హ్మ్.
బొంబాయిలో సఫారీలు, కోట్ల వరకు కూడా చేశాను.
హ్మ్.
కటింగ్ మాస్టర్ కూడా చేశాను.
హ్మ్.
ప్రస్తుతం ఇక్కడ బేపేటలో
అదే. అదే. అంటే ఏ ఇబ్బందులున్నాయా అన్న మీకు? అంటే ఈ ఆరోగ్యపరమైన సమస్యలు రావడం గాని, ఈ కష్టపడి చేస్తా ఉంటారు కదా!
అలాంటి ఆరోగ్య
పొద్దున్నదాకా.
ప్రస్తుతానికైతే కొందరికి వస్తున్నాయి. కానీ నాకైతే భగవంతుడి దయ వల్ల ఇదివరకు ఆరోగ్యపరమైన సమస్యలు ఏవీ లేవు.
హ్మ్. అంటే ఈ వృత్తి అంటే ఈ పని చేస్తే ఖచ్చితంగా కంటి చూపు మందగించడం గాని తగ్గుతది కదా!
కంటి చూపు మాత్రం కంపల్సరీగా తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే చూడడం అనేది చాలా సున్నితంగా, చాలా స్లీప్‌గా చూడవలసి, పరిశీలించి చూడవలసి వస్తుంది.
సున్నితంగా, సునిశితంగా పరిశీలించి చేయాల్సొస్తది. హ్మ్.
కాబట్టి దానివల్ల ఫెడ్స్ వచ్చేది మాత్రం కంపల్సరీ.
కంపల్సరీగా.
నార్మల్‌గా మీరు బయట చూసుకునే వాటి చూసుకోవాలంటే మీకు ఫెడ్స్ అవసరం లేదు.
హ్మ్.
కాకపోతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ అవసరం ఉంటాయి.
ఈ పని చేసేటప్పుడు అవసరం పడతది.
అవసరం. ఎందుకంటే ఈ క్లాత్‌ని బట్టి కూడా కంటికి వైబ్రేషన్ అవి కూడా కళ్ళు చూపు తొందరగా ఇది చేస్తాయి.
తగ్గుతుంటది. తగ్గుతది.
కొన్ని బట్టల వలన.
హుహుహుహు.
దానివల్ల కంటి చూపు తగ్గే పొజిషన్‌లో ఉన్నది.
హ్మ్.
కాబట్టి కంటి చూపుకు కంపల్సరీగా స్పెక్ట్స్ వాడవలసి వస్తది.
ఇంకా ఇప్పుడు అంటే మీకు ఎలాంటి ప్రోత్సాహం ఉంటే మీరు రెడీమేడ్‌కి ధీటుగా కుట్టగలగడము, లేకపోతే అలాంటి తయారు చేయడము జరుగుతదా? ఏమన్నా వీలు పడతదా అట్లా మీ వృత్తిలో?
ఈ వృత్తిలో రెడీమేడ్‌కి నీట్‌గా వర్క్ చేయాలంటే కాదండి.
అంటే ఫ్యాక్టరీలు ఇప్పుడు హ్మ్. ఖచ్చితంగా.
ఆ రెడీమేడ్ వర్క్ ఈ ఊర్లలో అంటే అలా ఇప్పుడు వర్కర్స్ కూడా అలా దొరకరు.
హుహు.
ఇప్పుడు ఉన్న ఒక ఇద్దరు వర్కర్స్ కొంచెం చాలా తక్కువ వర్కర్స్‌లలో ఈ వర్క్ చేసుకోవాలంటే కాదు.
ఇప్పుడు మరి ఈ టైలరింగ్ ఇంత అన్న నీ పేరు?
శ్రీనివాస్.
ఏం చేస్తారన్న మీరు?
టైలర్.
టైలర్ చేస్తారా?
అవును.
ఎన్నేళ్ళ నుంచి చేస్తుర్రు మీరు?
20 సంవత్సరాల నుండి.
హ్మ్. ఏమేమి కుడతారన్న మీరు?
Pant shirt.
హ్మ్. ఇంకా అంతేనా?
అంతే, ప్యాంట్ షర్ట్ కుడతా.
హ్మ్. అంటే ఎవరైనా నేర్పించిర్రా మీకు? లేకపోతే హ్మ్.
మా అన్నయ్య నేర్పించిండు. మా తాత నేర్పించిండు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నారు.
చిన్నప్పటి నుంచి. అవును.
హ్మ్. ఎట్లుంది మరి ఆదాయం బానే ఉంటదా? లేకపోతే ఇబ్బందులుంటాయా?
ఏమి ఇలా ఆదాయం అంటే ఏముండదు.
హ్మ్.
ఏదో పొట్టా, బట్ట ఇవి రెండే ఉంటాయి.
అంతే. అంతే.
హ్మ్.
ఈ వృత్తి మీకు ఆదాయం అయితే పెద్దగా లేదంటారు.
లేదు.
హ్మ్. ఇబ్బందులున్నాయి.
అవును.
అంటే ఇప్పుడు మీరు ఇవి కాకుండా అంటే ఇప్పుడు అంటే రెడీమేడ్ వచ్చిన తర్వాత అంటే ఆ ఫ్యాషన్‌లో, ఆ స్టైల్‌లో కుట్టలేరా మీరు?
హ్మ్.
అంటే అవ్వదంటారా? లేకపోతే?
రెడీమేడ్ వర్క్ అంటే అది చాలా పెద్ద పెట్టుబడి వాళ్ళు.
హ్మ్.
పెద్ద పెట్టుబడితోని చేస్తారు వాళ్ళు.
హ్మ్.
లక్షల పెట్టుబడితోని చేస్తారు.
హ్మ్.
మేము మాకంత స్తోమత లేదన్నట్టు.
ఆ! దానిలాగానే కుడితే మీ దగ్గర కుట్టించుకునేటోళ్ళు ఉంటారు గదా!
ఉంటారు.
ఉంటారు గదా!
ఉంటారు.
ఇప్పుడు మీరు ట్రెండ్‌కి తగ్గట్టుగానే కుడతారు కదా ఖచ్చితంగా.
కుడతాం. హ్మ్.
ఎలాంటి మోడల్ కుట్టియమంటే అలాంటి మోడల్ కుట్టిస్తారు.
అవును.
అలాంటప్పుడు మరి జనం మీ దగ్గరికి ఎందుకు రారు? అంటే రేట్ ఎక్కువ పడతదనా? లేకపోతే రెడీమేడ్‌లో చీప్ అనా?
జనంకెక్కువ అంటే ఓపికలు లేకుండా అయిపోయినాయి. అప్పటిదప్పట్లో పోయి రెడీమేడ్ తెచ్చుకుంటున్నారు గదా!
నీ పేరమ్మా?
Erra Vaishnavi.
Vaishnavi. ఏం చేస్తున్నావు నువ్వేనా? అంటే మిషన్ కుడతా.
Degree complete, BCom.
Okay. Okay. అయిపోయిన తర్వాత అంటే మరి ఇది ఎప్పటి నుంచి చేస్తున్నావు? ఎన్ని సంవత్సరాలు?
3 years.
3 years నుంచి. అంటే ఈ పనే ఎందుకు చేయాలనిపించింది? అంటే మీరు అమ్మ నాన్న చేసేటోళ్ళా? లేకపోతే ఎట్లా నేర్చుకున్నావా?
మా డ్యాడీ ఇదే చేసేవాడు. ఈ వృత్తి చేసేవాడు.
చేసేవాళ్ళా? ఓకే. ఓకే. తను ఉన్నాడా ఇప్పుడు?
ఆ! లేరు. నాన్న చనిపోయి 11 ఇయర్స్ అవుతుంది.
అయ్యో! అప్పటి నుంచి మరి కుటుంబం ఎట్లా? అంటే వన్ అమ్మ కూడా చేసేదా?
అమ్మ అమ్మ తర్వాత అమ్మ బీడీలు చేసేది.
అయిపోతుంది చూద్దాం. హ్మ్.
ఇగ చుట్టాలు వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు.
అయ్యో! హ్మ్.
నెక్స్ట్ ఇంకా నేనే కష్టపడదామని, జాబ్స్ అంటే చాలా కాంపిటీషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంతవరకు ఖాళీగా ఎందుకు ఉండడం అని స్టిచ్చింగ్ ఇలా చేస్తున్నా.
హుహుహుహు. అంటే ఇది చేసుకుంటే మరి ఆదాయం బాగానే ఉంటుందా? అంటే వస్తుందా బాగానే?
ఆదాయం అనేది దీంట్లో ఏముండదు గానీ, ఫుడ్‌కి బాగా హెల్ప్ అవుద్ది.
పెద్దగా ఏముండదు. అట్లీస్ట్ హెల్ప్ అవుతుంది కదా అమ్మకు కొంచెం చేదోడు వాదోడుగా అన్నట్టు ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే. అట్లా. అమ్మకి హెల్పింగ్‌లా ఉంటది.
అంటే ఇది ఏమేమి కుట్టొచ్చు నీకు మరి?
బ్లౌజులు, డ్రెస్‌లు.
అన్నీ కుడతావా? ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు మరి?
హ్మ్. నేను ఇక్కడే మా డాడీ చనిపోయిన తర్వాత ఎయిత్ క్లాస్‌లోనే ఎళ్తుంటి ప్రాక్టీస్ కోసం.
ఆహా. ఉమ్,
ప్రభావతి దగ్గర నేర్చుకున్నా.
ఉమ్, ఉమ్.
అంతే. అది డబ్బులు ఒకసారి బస్ పాస్‌కి లేక నేనే మిషన్ ఏసుకొని చేసుకున్నా.
అయ్యో, అచ్చా, చేసుకొని కష్టపడి నేనే చేసుకుందాం అన్నట్టు.
హ్మ్. అయితే అది సక్సెస్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఒక ఆమె కుట్టిన, అది అట్లా అట్లా ఇక్కడ సైడ్ అంతా స్ప్రెడ్ అయిపోయి బాగా కుడుతదని చాలా ఉంటది.
స్ప్రెడ్ అయిపోయి ఉమ్,
ఇప్పుడైతే బానే ఉంది గిరాకీ.
బాగానే ఉంది.
బానే ఉంది.
అంటే ఇప్పుడు ఈ అంటే కంటిన్యూ చేస్తావా లేకపోతే మరి ఉద్యోగంకి ప్రయత్నం చేస్తావా మరి?
ఉద్యోగానికి ప్రయత్నం చేస్తా. వచ్చిన తర్వాత ఇది గూడా చేస్తా.
అచ్చా, ఇది కూడా చేస్తావు.
చేస్తా.
ఉమ్,
ఎందుకంటే చాలా మంది వచ్చేవాళ్ళున్నారు. ఇప్పుడు నేను సడెన్‌గా మానేస్తే వాళ్ళకి సడెన్‌గా కుదరడం అవి ఇవి కష్టమైపోతాయి గదా!
ఉమ్.
అట్లా అది గూడా.
అంటే ఇప్పుడు రెడీమేడ్ వచ్చిన తర్వాత కూడా మరి తీసుకుంటున్నారమ్మా మీ దగ్గరకు వచ్చి?
ఆ! డ్రెస్సులు రెడీమేడ్ రావచ్చు గానీ, బ్లౌజులు రాలేవు గదా!
ఆహా, బ్లౌజులకు మాత్రం అంటే బ్లౌజుల్లో కూడా రెడీమేడ్ ఉన్నాయని నేను విన్నాను.
అట్లా.
అంటే వాటి
ఉన్నాయి. ఉన్నాయి. బట్ ఫంక్షన్ వేర్ ఉంటాయి. డైలీ ఫంక్షన్ వేర్ వేసుకోలేరు గదా!
అచ్చా, ఓన్లీ పార్టీ వేర్ లాగా ఉంటాయి.
పార్టీ వేర్‌లా ఉంటాయి. డైలీ యూజ్ ఉండలేవు గదా!
డైలీ వేర్ మాత్రం కంపల్సరీ కుట్టించుకోవాల్సిందే.
కంపల్సరీ కుట్టించుకోవాల్సిందే. శారీకి మ్యాచింగ్ వస్తే ఇప్పుడు డైలీ వేర్‌యి, ఫంక్షన్ వేర్‌లి మ్యాచ్ అవ్వవు గదా! అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్న మీ పేరు?
రమేష్.
ఏం చేస్తారన్న మీరు?
టైలర్ వర్క్ చేస్తాను.
టైలరింగ్. అంటే చిన్నప్పటి నుంచి ఇదేనా లేకపోతే?
నేను 30 ఇయర్స్ చేయబట్టి.
అచ్చా, ఇదే పని చేస్తారు.
ఇదే పని చేస్తున్నాను.
ఎట్లుంటుంది అని అంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయా మీకు?
ఇబ్బందులు ఉంటాయి, ఉంటే ఉన్ననాడు ఉంటుంది, లేనినాడు ఉండదు.
అంటే అచ్చా, పని ఉన్న నాడే
వర్క్ చేసుకున్నాడు, లేనినాడు వాటిగానే కూర్చున్నాడు.
అంటే ఆదాయం ఇక వేరే ఏముండదు మరి.
ఏం లేదు, ఆదాయం లేదు.
ఈ దాని మీదనే వస్తే ఈ దాని మీదనే, లేకపోతే లేదు.
దీని మీద లేదు, ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బందులు ఉంటాయి. అంటే మీకు మరి అంటే ఎవరు నేర్పించారు మీకు ఇది?
అంటే మా మామ, మా అన్న వాళ్ళు చేసేటోళ్ళు, వాళ్ళ నేర్చుకున్నాం.
వాళ్ళు చేసేటోళ్ళ? వాళ్ళని చూసి మీరు నేర్చుకున్నారు. ఇప్పుడు నేర్చుకుంటున్నారా పిల్లలు? ఇప్పుడు ముందు తరాల వాళ్ళు?
ఇప్పుడు ఎవరు లేరు.
ఎందుకోసము అంటే ఇబ్బంది కొద్దిగా?
దీని మీద ఆదాయం లేదు కాబట్టి ఏదో పొట్ట బట్ట అంతే, సంపాదన లేదు.
ఉమ్, ఉమ్,
అందుకని ఎవరు నేర్చుకుంటలేరు.
ఉమ్.
ఈ రెడీమేడ్ వచ్చిన నుంచి అయితే మొత్తానికి పని డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోయింది, బాగా ఇబ్బంది ఉంది.
ఇబ్బంది అయిపోయింది,
అందుకోసం ఇక ముందు తరాలు కూడా నేర్చుకోరు.
నేర్చుకోలేరు.
కానీ మిషన్ మీద కుట్టిన బట్ట చాలా బాగుంటుంది అని చెప్పి.
బాగుంటుంది, స్టిచ్చింగ్ ఉంటే బాగుంటుంది, రెడీమేడ్ బాగుండదు.
కానీ అయినా కూడా ప్రజలందరూ ఎందుకోసం అంటే ధర తక్కువ ఉంటుందనా?
రెడీమేడే వాడుతుర్రు. ధర తక్కువ అంటే ఇప్పుడు మా స్టిచ్చింగ్ మేము 500 తీసుకుంటాం సార్.
ఉమ్.
500లలో డ్రెస్ వస్తుంది వాళ్ళకు.
ఆహా, అందుకోసం అని చెప్పి.
అందుకని స్టిచ్చింగ్ ఎవరు కుట్టిస్తలేరు.
ఉహు.
500 కుట్టుకూలి పెట్టాలి ఎందుకు, 500 బట్టతో సహా వస్తుంది కాబట్టి అవే కొనుక్కుంటుర్రు.
అంటే ఒకప్పుడు ఎట్లుండేది మీ రేట్లు మరి, మీ ధరలు ఎట్లుండేవి ఒకప్పుడు?
ఒకప్పుడు ధరలు అంటే నేను చేసినప్పుడు నాకు పీస్ వరకు ఒక పాయింట్ కుడితే 13 రూపాయలు ఇస్తుండే.
ఏ ఏ ఇయర్?
ఇట్లా 30 ఏళ్ళ కిందనా లేకపోతే
30 ఏళ్ళ కింద 1989 89లో ఆ టైంలో 13 రూపాయలు 12 రూపాయలు ఉంటుండే.
ఆ టైంలో? 13 రూపాయలు.
అప్పుడు స్టిచ్చింగ్ రేట్లు బాగా తీసుకుంటే వర్కర్లకు తక్కువ ఇస్తుండే. ఇప్పుడు 100 రూపాయలు ఇద్దామన్నా 200 ఇద్దామన్నా ఎవరు వస్తలేరు. ఒక పాయింట్కు 200 ఇస్తా కుట్టు అంటే కూడా కుడతలేరు. ఎవరు నేర్చుకుంటలేరు కాబట్టి కుడతలేరు. అట్లా.
చందుపట్ల పుండరీకం.
పుండరీకం. అంటే మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారన్న ఈ వృత్తి?
ఇప్పటికి ఒక 19-20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో ఉన్నారా?
ఇదే వృత్తిలో ఉన్నాం.
ఎట్లుంటుంది అంటే బాగానే గిరాకీలు వస్తాయా, మంచిగా ఉంటుందా? సీజన్ బట్టి ఉంటుందా?
20 మేము నేర్చుకున్నప్పుడు అయితే బాగా ఫుల్ గిరాకీ ఉంటుండే, కానీ ఇప్పుడు చాలా రెడీమేడ్ వస్తువులు చేయబట్టి ఇబ్బంది అవుతుంది,
ఇప్పుడు తగ్గిపోయింది. అంటే రెడీమేడ్ వచ్చిన తర్వాత మీ దగ్గరకు వచ్చేటోళ్ళు తగ్గిపోయారన్నా?
తగ్గిపోయారు. అంతకుముందు మాత్రం ఒక 3-4 ప్యాంట్ షర్ట్లు కూడా దొరికేటివి అప్పుడు ఆ కాలంలో.
రోజుకా ఆ కాలం.
కానీ ఇప్పుడు మొత్తం రెడీమేడ్కు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అందరు రెడీమేడే కొంటామంటుర్రు.
మరి ఇట్లయితే మీకు ఎట్లా బతుకుదెరువు మరి?
ఇట్లనే వెళ్ళిన కాడికి వెళ్ళదీస్తున్నాం సార్. అయినంత కాడికి ఇట్లనే ఒకటి రెండు కుట్టుకుంటా జీవనోపాధికి ఇట్లనే నడిపించుకుంటున్నాం.
అదే అంటే తర్వాత ఇబ్బంది అవుతుంది ముందు ముందు తరాలకు కూడా, ఇంకా నేర్చుకోలేరు కదా.
తక్లీఫ్ అయితే కానీ ఇక వాళ్ళకు చదివిపిస్తామని అట్లా ఇట్లా ఇవాళ రేపు ఆ లోన్లలో కూడా పైసలు ఇలా పట్టుకొచ్చి పిల్లల్ని చదివించడం నేర్స్తున్నాం.
మీకు ఇది తప్ప ఇంకో ఆధారం ఉండదు, ఇంకో ఆదాయం ఉండదు.
లేదు సార్,
చేసుకుంటే కష్టపడి దీని మీదనే బతుకు.
అంతే.
ఎప్పుడైతే కార్పొరేట్ కంపెనీలు రెడీమేడ్ దుస్తులతో విస్తరించబడ్డాయో వీరి వృత్తి అగమ్య గోచరంగా మారింది. ఈ వృత్తికి ఇంకా ఇదే చివరి తరమని, ముందు తరాల వాళ్ళు ఎవరు నేర్చుకునే పరిస్థితుల్లో లేరని, మేరా అనే ఈ కుల వృత్తి అంతరించిపోయే దశలో ఉందని ఈ కుల వృత్తికి సంబంధించిన వారు చెప్పగా మనం తెలుసుకున్నాం. ఇది ఇవాల్టి మన కుల వృత్తుల కష్టాలు కార్యక్రమం. మరో వారం మరో కుల వృత్తితో కలుసుకుందాం.